హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా పన్నీర్ బిర్యానీ లేక పన్నీర్ పలావ్ అండి, ఏదైనా అనొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ టైంలో, తక్కువ టైంలో కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. నేను వచ్చేసి ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసెస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. అవి కూడా పాత బియ్యం అండి. పాత బియ్యం అయితే కానీ మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఎక్కువ క్వాంటిటీలో రైస్ అనేది వస్తుందండి మనకి. అందుకనేసి నేను ఓల్డ్ బియ్యం తీసుకున్నాను అండి. ఇవి పాత బియ్యం తీసుకున్నాను. వీటిని నేను 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని వీటిని బాగా కడగాలండి. 2-3 సార్లు నీళ్ళు వేసేసి బాగా కడిగి ఒక్క 10 మినిట్స్ లేక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నాననివ్వాలండి. మనకు టైం ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేసామంటే బియ్యం బాగా నానుతుంది, బిర్యానీ కూడా బాగా స్మూత్గా వచ్చేస్తుందండి. బాగా కడిగిన తర్వాత మళ్ళీ సేమ్ ఒక చెంబు నీళ్ళు పోసి మళ్ళీ బియ్యం కడిగి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు పన్నీర్ అయితే కట్ చేస్తున్నారండి. పన్నీర్ వచ్చేసి నేను విజయ పన్నీర్ తెచ్చుకుంటానండి. చెప్పాను కదా ఆల్రెడీ వీడియోలో కూడా, నేను ఎప్పటికైనా విజయ పన్నీర్ ఎక్కువ వాడతానండి. పన్నీర్ అయితే తెచ్చాడు. ఇది వచ్చేసి 200 గ్రామ్స్ అండి. పన్నీర్ అయితే ఫ్రెష్గా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంటుందండి మనకైతే. నేనైతే అంత పీసెస్గా ఈ మాదిరిగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసేసుకొని క్యూబ్స్ అన్ని ఒక ప్లేట్లో వేసేసానండి పన్నీర్ని. చూడండి, ఇప్పుడు పన్నీర్ అంతా తీసుకున్న తర్వాత పన్నీర్ ఫ్రై చేసేకైతే కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసేసి వీటికి బాగా ఉప్పు కారం ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలండి. మనకి ఇలా కలిపి పెట్టి ఫ్రై చేయడం వల్ల పన్నీర్ అనే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా పన్నీర్ అనేది మనకు చప్పగా అనకుండా చాలా బాగా వస్తుందండి. వెజ్ లవర్స్కి అయితే చాలా బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశానండి. ఈలోపు వచ్చేసి నేను ఈ కడాయిలో అయితే ఫ్రై చేస్తున్నానండి. ఆల్రెడీ ఇందులో ఆనియన్ ఫ్రై చేసేసాను. ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసి ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టాను. అదే ఆయిల్లో పన్నీర్ ముక్కలు వేసేసి మనం బాగా ఫ్రై అయ్యేదాకా పన్నీర్ అనేది వేయించుకోవాలండి. బాగా మనం కలుపుతూ తిప్పుతూ కాల్చేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. పన్నీర్ ముక్కలన్నీ ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడు మనకి పన్నీర్ అనేది బాగా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ నాకు ఫ్రై అయిపోయినాయండి బాగా పన్నీర్ ముక్కలు. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో పక్కన తీసి పక్కన పెట్టేసుకోవాలండి మనము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా అసలు పన్నీర్ ముక్కలు అయితే. ఇలాగే మనం డైరెక్ట్గానే తినేయచ్చండి, చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పన్నీర్ ఇలా ఫ్రై చేసుకొని తినడం వల్ల కూడా చాలా మంచిది. నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి, చాలా బాగుంటుంది. ఇలా పన్నీర్ ముక్కలన్నీ వేగిపోయినాయి, పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పన్నీర్ బిర్యానీ లేక పలావ్ ఏదైనా అనొచ్చండి మనకి. నేనైతే నేనైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో అయితే ఫస్ట్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. గిన్నె హీట్ అయిన తర్వాత నెయ్యి అనేది యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ దాకా నెయ్యి, అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసానండి. రెండు కలిపి చేస్తున్నాను. అలా చేస్తేనే బిర్యానీలు కానీ మనకి పర్ఫెక్ట్గా ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి బిర్యానీది. వేసిన తర్వాత ఇప్పుడు అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఓల్ గరం మసాలా అండి, చెక్క, లవంగ, యాలకు, బిర్యానీ ఆకు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. జీలకర్ర ప్లేస్లో మీరు కావాలంటే షాజీరా కూడా యాడ్ చేసుకోవచ్చండి. జీలకర్ర వేసాను నేను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసానండి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు అనేది ఇలా పొడవుగా వేసేసుకుంటే బాగుంటుందండి బిర్యానీకి. ఏ బిర్యానీకైనా సరే పొడవు కట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత వచ్చేసి బఠానీ వేసానండి. పచ్చి బఠానీ వేసాను. ఒక హాఫ్ కప్పు దాకా అయితే పచ్చి బఠానీ, అలాగే ఒక హాఫ్ కప్పు దాకా అయితే క్యారెట్ ముక్కలు వేసానండి. అవి కూడా బాగా వేగాలండి ఆయిల్లో. మనకి బఠానీ క్యారెట్ వేయడం వల్ల బిర్యానీ అనేది ఇంకా టేస్ట్ వస్తుందండి. చూడండి ఆల్మోస్ట్ మగ్గింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చపచ్చిగా దంచి వేసుకుంటే కనుక ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో మనము. చూడండి ఇలా బాగా కలుపుకోవాలి మనం మొత్తము. ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి కొంచెం. ఇందులోనే మనం వచ్చేసి ఇప్పుడు స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను టమాటో కూడా వేసానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసి టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి బాగా. ఇలా కలుపుతూ మనం అడుగంటకుండా చూసుకోవాలి బాగా. ఇలా వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి కారం అండి, బిర్యానీకి సరిపడా కారం కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక స్పూన్ దాకైతే వేసాను కారం. ఇప్పుడు వచ్చేసి ధనియాలు జీలకర్ర పొడి అండి, 1.5 స్పూన్ దాకా వేసాను అది కూడా. నెక్స్ట్ వచ్చేసి గరం బిర్యానీ మసాలా అండి, అలాగే పసుపు కూడా వేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు వేసాను. అలాగే ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా ప్లేస్లో మనం కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను గరం మసాలా స్కిప్ చేసేసి వేయలేదండి, బిర్యానీ మసాలా ఒక్కటి వేసేసాను. వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న హాఫ్ కప్ అయితే పెరుగు కూడా వేసానండి. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకి మసాలాలంతా బాగా ఉడికేలాగా చేసేసుకోవాలి. ఈ గ్రేవీతోని మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుందండి. చూడండి బాగా ఉడికింది కదా పెరుగు అంతా వేసిన తర్వాత ఆయిల్ అనేది తేలుతుంది చూడండి. ఈ టైంలో పుదీనా, ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలండి.
పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పుదీనా అలాగే కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు బాగా కలపాలి వీటిని. అలాగే మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నానబెట్టానండి. ఆ రైస్ అంతా నీరంతా వంపేసి బియ్యం మొత్తం వేసేసానండి. వాటర్ లేకుండా రైస్ అంతా వంపేసి వేసేసుకోవాలి రైస్ని. ఇలా రైస్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలండి. మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఒక్క నిమిషం అలాగే కలిపి పెట్టాలండి మనము. ఇప్పుడు మనకు బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉడుకుతుందండి, కుక్ బాగా అవుతుంది. చూడండి, రైస్ ఇలా కలిపిన తర్వాత 1 మినిట్ తర్వాత నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు వేసానండి. నేను 4 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. నేను మామూలుగా కుక్కర్లో చేసే పడితే ఒకటి బియ్యం అయితే 1.5 నీళ్ళు వేయాలండి. నేను డైరెక్ట్ గిన్నెలో వండుతున్నాను కాబట్టి 1కి 2 అండి. దానికి తోడు నావి పాత బియ్యం కదా, కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుందండి. బాగా ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. చూడండి, ఇలా బాస్మతి రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి వాటర్ వేసిన తర్వాత బాగా ఉడికించామంటే సరిపోతుందండి. మనకి వచ్చేసి ఇది ఆల్మోస్ట్ 50% అయితే ఉడికిందండి రైస్. ఇంకా కొంచెం ఉడకాలండి మనకి. మనం ఎక్కువ శాతం రైస్ కలిపితే విరిగిపోతుందండి. అలా విరగకుండా ఇలాగ ఒక్కసారి జస్ట్ కలిపేసి వదిలేసామంటే అదే కుక్ అవుతుందండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి రైస్ మొత్తం. హై పెట్టినా తొందరగా ఉడుకుతుంది, స్లో పెట్టినా డల్ అయిపోతుంది రైస్. ఇలా ఉడికిన తర్వాత దాదాపు అంటే 80% రైస్ ఉడికిందండి. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు మనం ఫ్రై చేసి పెట్టాం కదా, పన్నీర్ ముక్కలు అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫైన్ కూడా మళ్ళీ కొద్దిగా కాజు వేసానండి. కాజు కూడా ఫ్రై చేసిన కాజు వేసాను. తర్వాత ఫైనల్లీ కొత్తిమీర పుదీనా వేసేసి మనం మూత పెట్టేసి దమ్ పెట్టేయాలండి. ఒక 2 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికిచ్చామంటే కనుక బిర్యానీ రెడీ అయిపోతుందండి. వావ్, చూడండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఎంత ఉందో అసలు, చాలా కలర్ఫుల్గా ఉందండి. చాలా టేస్ట్ కూడా అంతే బాగుందండి. మనం దమ్ పెట్టేసాం కదా, బాగా ఉడికిందండి బిర్యానీ కూడా పొడి పొడిలాడుతూ వచ్చేసిందండి బిర్యానీ. చూడండి, ఎక్కడే కానీ మనం వేసిన రైస్కి క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. వాటర్ మాత్రం అలా పొడి పొడిలాడుతుంది. కొద్దిగా చల్లారిందంటే కానీ మనకి రైస్ అనేది ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అంతా ఉప్పు కారం మసాలాలు కూడా చాలా బాగా పడిపోయిందండి. చాలా బాగుంటుందండి. నేనైతే వెజ్ లవర్స్కి అయితే ఇది చాలా బెటర్ అని చెప్తానండి. చాలా సింపుల్గా ఈజీగా పన్నీర్ బిర్యానీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కానీ లైక్ చేయండి.
ఈరోజైతే ఈ వీడియో అయితే ఇంతేనండి. దీని కాంబినేషన్కి అయితే పెరుగు పచ్చడి అండి, చాలా బాగుంటుంది. పెరుగు పచ్చడితో మనము ఓన్లీ పెరుగుతో తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. వేరే కర్రీస్ ఏం అవసరం లేదండి. ఓకేనండి, ఇంత టేస్టీ టేస్టీ పన్నీర్ పులావ్ అలాగే పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈరోజు మా అమ్మాయి టేస్ట్ చెప్తుందండి, అస్సలు చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పిందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరి మీకోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.